ఆల్కహాల్ తాగినప్పుడు బ్రెయిన్లో ఎలాంటి ఫంక్షన్ జరుగుతూ ఉంటుందంటే ఏం చెప్తారు సార్?
బేసికల్గా ఆల్కహాల్ అనేది ఒక టాక్సిన్ అండి. సో దానికి ఏ న్యూట్రిషనల్ వాల్యూ లేదు. ఓకే, సో అది వెళ్ళి మెయిన్గా తను చేసేది ఏంటంటే మనకి ఈ cerebellum, next reticular activating system అంటాం, అంటే మనం అలర్ట్గా ఉండే ఏరియా, నెక్స్ట్ ఫ్రాంటల్ లోబ్ మనం ఏదైతే జడ్జిమెంట్ ఉంటుందో ఈ ఏరియాస్ని ఎఫెక్ట్ చేస్తుంది, పోయి వాటిని డిప్రెస్ చేస్తుంది.
పనిచేయవు సరిగా.
సో మనం ఆ టైంలో ఆ పేషెంట్ ఏం మాట్లాడతాడో ఏందో అనేది తెలియదు, జడ్జిమెంట్ పోయిద్ది. ఈ చిన్న మెదడు సెరిబెల్లం అంటాం, దాన్ని ఎఫెక్ట్ చేయడం వల్ల నడిచేటప్పుడు ప్రాపర్గా నడవక సైడ్కి తూలిపోవడం, నెక్స్ట్ అది తాగిన తర్వాత బాగా మత్తుగా నిద్రపోవడము, ఇవన్నీ బ్రెయిన్ డిప్రెసింగ్ యాక్టివిటీస్ అవన్నీ. సో ఆల్కహాల్ అనేది బ్రెయిన్ డిప్రెసర్. ఓకే, అది ఒక టాక్సిన్. సో ముందు చెప్పేవాళ్ళు ఏదో ఒక రోజుకో పెగ్ అట్లా అని, బట్ ఇప్పుడైతే రీసెంట్ వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఆల్కహాల్ అనేది mandatory, every one should stop, equal to smoking అన్నట్టు. స్మోకింగ్ ముందు ఎంత డేంజరస్ అనుకుంటున్నామో ఇప్పుడు ఆల్కహాల్ కూడా అంతే డేంజరస్ కింద కన్సిడర్ చేస్తున్నాం.